శిలాన్యాస్, గర్భ విన్యాస్, మన వాడుక భాషలో చెప్పాలంటే శంకుస్థాపన విధి విధాన పూర్వకంగా పర్ఫెక్ట్ గా జరగకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. అసలు శంకుస్థాపన ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఒక ఇంటిని వాస్తుశాస్త్ర నియమానుసారంగా ఎంత పకడ్బందీగా, ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేయించుకున్నప్పటికీ శిలాన్యాస్, గర్భ విన్యాస్, మన వాడుక భాషలో చెప్పాలంటే శంకుస్థాపన విధి విధాన పూర్వకంగా పర్ఫెక్ట్గా జరగకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. అసలు శంకుస్థాపన ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఒక ఇల్లు పాజిటివ్లీ ఛార్జ్ కావాలంటే ఇవన్నీ మనకు తెచ్చినటువంటి ఇసుక, మట్టి, రాళ్ళు, సిమెంటు, స్టీలు ఇవన్నీ కూడా ముడి పదార్థాలు ఎక్కడెక్కడ నుండో వస్తాయి. ఇవన్నిటిని న్యూట్రల్ అయి ఉంటాయి ఇవన్నీ. అలాంటి వాటితో ఏర్పడినటువంటి ఒక నిర్మాణం పాజిటివ్లీ ఛార్జ్ కావాలంటే ఆ ఇల్లు నిర్మాణ కార్యక్రమం మొదలు పెట్టడానికన్నా ముందే ఆ ఇంట్లో గర్భ విన్యాస జరగాలి లేదా శిలాన్యాస జరగాలి. భారతదేశంలో ఉత్తర భారత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాష్లో దీన్ని శిలాన్యాస అన్నారు. మయమత్, మానసారు అనేటువంటి దక్షిణ భారతదేశ గ్రంథాలు వీటిలో గర్భ విన్యాస్ అని చెప్పారు. వాడుక భాషలో శంకుస్థాపన అంటున్నారు. సో అసలు ఈ గర్భ విన్యాసం ఎందుకు జరగాలంటే first point positively building positively charge కావడానికి, ఊర్జావాన్ హోనే కే లియే అంటే శక్తివంతం కావడానికి, భవనం శక్తివంతం కావడానికి ఈ శంకుస్థాపన విధానం చేయాలి అని చెప్పారు. శంకుస్థాపనని శిలాన్యాస్ అన్నారు. శిల అంటే రాయి, న్యాస్ అంటే స్థాపించడం, న్యాస్ అంటే స్థాపించడం. మరి శిలాన్యాస్ ఎక్కడ చేయాలి అంటే ఒక నిర్మాణ కార్యక్రమం చేపట్టేటప్పుడు ఒక చోట లేదా ఐదు చోట్ల లేదా బ్రహ్మస్థానంలో ఇలా కొన్ని విధి విధానాలు చెప్పడం జరిగింది. కనీసంగా ఒక చోట మాత్రం జరగాల్సిన అవసరం ఉంది. అది ఈశాన్యం పిల్లర్ దగ్గర చేస్తామా, బ్రహ్మస్థానంలో చేస్తామా, అది వారి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అయితే ఎలా చేయాలి అనేటువంటి రిఫరెన్స్ వాస్తుశాస్త్ర గ్రంథాలు చెప్పాయా? ఎస్, చెప్పాయి. శిలాన్యాస్, గర్భ విన్యాస్ ఎలా చేయాలి అని వాస్తుశాస్త్ర గ్రంథాల్లో చెప్పినట్టు ఈశాన్యం పిల్లర్ కిందనే చేద్దాం అనుకుందాం. ముదు ముందుగా ఆ ఇంటి యొక్క సైజుని బట్టి ఐదు కలశాలను తీసుకోవాలి. ఈ ఐదు కలశాలు ఇంటి యొక్క సైజుని బట్టి నాలుగు అంగుళాల ఎత్తు నుంచి తొమ్మిది అంగుళాలు ఒక అడుగు వరకు ఉండొచ్చు అని చెప్పారు. అదేవిధంగా ఒక అడుగు పొడవు, ఒక అడుగు వెడల్పు కనీసంగా ఉండేట్టు రాగి, పంచలోహం, వెండి లేదా బంగారంతో చేసినటువంటి ఒక ప్లేట్, దాని మీద శుభ చిహ్నాలు అంటే స్వస్తికు, ఓం లాంటి చిహ్నాలను ముద్రించబడి ఉండాలి. ఈ కలశాల్లో ఏం వాడమన్నారు అంటే రత్నాలు. రత్నాల్లో ఏమేం వాడాలి?
కెంపు, వజ్రం, పగడం, ముత్యం, పచ్చ, పుష్యరాగం, గోమేతికం, నీలం, ఇవి రత్నాలు. ఈ రత్నాలను మనం ఎక్కడో కిరాణా షాప్లో దొరికేవి కాకుండా సెలెక్టివ్గా మనం ఎంచుకొని అత్యంత నాణ్యమైనవి అని నిర్ధారించుకున్న తర్వాతనే నాణ్యమైనటువంటి రత్నాలను ఎంచుకోవాలి. తద్వారా మాత్రమే ఇల్లు శక్తివంతంగా మారుతుంది. ఈ రత్నాలను ఈ ఐదు కలశాల్లో సమానంగా పంచాలి. అంటే ఒక్కొక్క ఇంటి సైజును బట్టి ఇవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది నిర్ధారించుకోవాలి. ఈ ఐదు కలశాల్లో ఈ అన్ని రత్నాలను సమానంగా షేర్ చేయాలి. ఆ తర్వాత లోహాలు. లోహాలు మనం ఆల్రెడీ పాత్ర తయారు చేసింది, కలశం తయారు చేసింది రాగి, ఇత్తడి, ఇట్లా పంచలోహాలు, వాటితో పాటు బంగారాన్ని తీసుకోవాలి. ఈ లోహాల తర్వాత ఔషధాలు. ఔషధాలు వచ్, చందన్, జటామాసి, షోంట్, హల్దీ, నాగర్మోత్. వచ్ చందన్ అంటే తెలుసు, చందనం. జటామాసి అంటే వట్టివేర్లు, షోంట్ అంటే శొంఠి, హల్దీ అంటే పసుపు, పచ్చి పసుపు, మామూలుగా ఇంట్లో వాడే పసుపు. ఇట్లా ఈ ఔషధాలను తీసుకోవాలి. ఆ తర్వాత మెర్క్యూరీ. మెర్క్యూరీ అంటే పాదరసం. పాదరసాన్ని ఇంటి యొక్క సైజును బట్టి వంద గ్రాముల దగ్గర నుంచి ఒక కేజీ వరకు తీసుకోమని చెప్పారు. ఇంకొకటి, పాదరసం మిగతా లోహాలని తినేస్తుంది. పాదరసం ఏ లోహం దగ్గర పెట్టినా కూడా ఆ లోహాన్ని తినేస్తుంది. కాబట్టి పాదరసాన్ని వినియోగించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కలశంలో విడిగా పోయకూడదు. ఏ విధంగా అయితే ఆ వచ్చే కంటైనర్ ఉంటుందో దాన్ని ఆ విధంగానే ఉపయోగించుకోవాలి. పాదరసాన్ని వినియోగించేటప్పుడు ఈ జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. పాదరసం మిగతా లోహాలను తినేస్తుంది కాబట్టి పాదరసాన్ని కలశంలో విడిగా పోయరాదు. ఓకే, నెక్స్ట్ నదీ జలాలు. వీలైతే ఐదు నదుల నుంచి తీసుకొచ్చినటువంటి జలాలను లేదా కనీసం శుద్ధ జలాన్నైనా ఆ కలశాల్లో నింపాలి. నింపిన తర్వాత శంకుస్థాపన కార్యక్రమం చేయాలి. శంకుస్థాపన కార్యక్రమానికన్నా ముందు కనీసం మూడు రోజులు, వీలైతే ఐదు రోజులు. ఐదు రోజులు ఏం చేయాలంటే గోమయం, గోమూత్రం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఈ పంచగవ్యాలను ఒక పెద్ద డ్రమ్ములో నీళ్ళలో కలిపి ఉదయం సాయంత్రం మనం ఎంచుకున్న ప్లాట్ అంతా చిలకరించాలి. రోజు ఊడవాలి, ఈ పంచగవ్యాన్ని చిలకరించాలి. తద్వారా ఆ ప్లేస్ మొత్తం పాజిటివ్లీ ఛార్జ్ అవుతుంది. మనం కనీసంగా ఐదు రాళ్లను, ఇవి ఘనాకారంలో ఉండొచ్చు లేదా దీర్ఘఘనంగా ఉండొచ్చు, అంటే క్యూబు లేదా క్యూబాయిడ్, అంటే నాలుగు మూలలు, ఆరు మూలలు సమానంగా ఉండొచ్చు, లేదా నాలుగు మూలలు పొడవుగా, లేదా ఎట్లయినా దీర్ఘఘనం, ఇట్లా దీర్ఘఘనంగా అయినా తీసుకోవచ్చు, ఇట్లా ఘనాకారంగానైనా తీసుకోవచ్చు. ఐదు రాళ్ళను తీసుకొని పసుపు, కుంకుమ, గంధం వాటికి అలంకరించాలి. మనం ఎంచుకున్నటువంటి ఈశాన్యం పిల్లరు గుంటలో ఏం చేయాలి? నీళ్ళు వచ్చే వరకైనా తవ్వాలి, లేదా గట్టి మన్ను వచ్చే వరకైనా తవ్వి పెట్టుకోవాలి. ఆ ఆ ప్రాంతంలో ఎంత శుద్ధి చేసిన తర్వాత ఐదు నాలుగు మూలల్లో నాలుగు కలశాలు, మధ్యలో ఒక కలశాన్ని ఉంచి, ఇవన్నీ నింపినటువంటి కలశాలను ఉంచి వాటిపైన ఈ రేకును బోర్లించి దానిపైన సిమెంట్తో కప్పేసేయాలి. వీటి చుట్టూ ఈ ఐదు రాళ్లను ఉంచాలి. ఇది విధాన విధి విధానపూర్వకంగా చెప్పినటువంటి శంకుస్థాపన విధానం. వాస్తుశాస్త్ర గ్రంథాల్లో వీటికి సంబంధించినటువంటి రిఫరెన్స్ చాలా స్పష్టంగా ఉంది. ఇంకొకటి, ఈ శంకుస్థాపన విధానంలో మీరు ఉపయోగించేటువంటి ప్రతి వస్తువు స్వచ్ఛమైనదై ఉండాలి. సెలెక్టివ్గా ఎంచుకోవాలి, నాణ్యమైన వస్తువులను మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి తద్వారా మాత్రమే మన ఇంటిని ఎనర్జైజ్ చేయగలుగుతాం. అయితే వాస్తుశాస్త్ర గ్రంథాల్లో దీనికి సంబంధించిన వివరణ ఎక్కడుందని మనం వెతికినప్పుడు ఇది విశ్వకర్మ ప్రకాష్ అనేటువంటి గ్రంథం, మహర్షి మహేష్ యోగి విశ్వవిద్యాలయం ఇండోర్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి పుస్తకం ఇది. ఇందులో చాప్టర్ ఫైవ్, సిక్స్ ఈ రెండు చాప్టర్లలో శిలాన్యాస్ విధానం ప్రకటించబడింది. ఇందులో చూడండి, ఇది ఐదో చాప్టరు. ఈ చాప్టరు వాస్తు పద విన్యాస అనేటువంటి ఈ చాప్టర్లో సబ్ టైటిల్ కింద శిలాన్యాస్ గురించి వివరణ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది మానసార్ అనేటువంటి గ్రంథం. ఈ మానసార్ గ్రంథాన్ని కూడా మహేష్ యోగి విశ్వవిద్యాలయం వాళ్ళు ఇండోర్ వాళ్ళు పబ్లిష్ చేసింది. ఇందులో చాప్టర్ ట్వెల్వ్, పన్నెండవ చాప్టర్ మొత్తం గర్భ విన్యాస్ విధాన్, గర్భ విన్యాస్ విధాన్ అనేటువంటి విషయాన్ని చాలా కూలంకుషంగా వివరించడం జరిగింది. నెక్స్ట్ మయమత్ అనేటువంటి ఈ గ్రంథంలో ఇది Indira Gandhi National Centre for the Arts ఈ యూనివర్సిటీ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి మయమతం అనేటువంటి గ్రంథంలో చాప్టర్ ట్వెల్వ్ చాప్టర్ ట్వెల్వ్లో ఏం చెప్పారు? The foundation deposit అనేటువంటి చాప్టరు పూర్తిగా శంకుస్థాపన విధానం ఏ పద్ధతిలో చేయాలి, ఏమేం మెటీరియల్ వాడాలి, దాన్ని ఏ విధంగా వాడాలి అనేటువంటి పూర్తి వివరణ ఉంది. కాబట్టి విధి విధాన పూర్వకంగా ఇంటిని ఎనర్జైజ్ చేసుకోవడానికి శంకుస్థాపన విధానం, గర్భ విన్యాసం లేదా శిలాన్యాస్ చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా జరగాల్సిన అవసరం ఉంది.